చదువుకోవా నువ్వు? ఆ? నీ బ్యాగ్ ఏది? పెట్టాల.
షర్ట్ ఇప్పుడు చాలా బాగుంది.
సనా, బీర్ నీదేనా?
అవును, నేను తాగినా, ఇంత తాగినా నైట్ తాగి ఈవినింగ్ డాన్స్ చేసిన.
సొగసే సామ్రాజ్యం చేసిన హై, నా సిగ్గుల సింహాసనమేసిన హై బండి.
చిన్నదానికి పెద్దదానికి నా మీద ఉర్లుతుంది.
వస్తే నేను సనా ఉంటే నేను టీంలో ఉండను, ఇప్పుడే చెప్తున్నా. సోనుగాడు ఊకూకే మళ్ళీ లొల్లి పెట్టుకుంటుండు నాతోని. టీంలో ఇదన్న ఉండాలా, నేనన్నా ఉండాలా? Hello guys, welcome back to your YouTube channel Mr Smart Sonu. So guys, actually Ugadi కదా, సో నేను సనని, రాఖీ గారిని, సోను గారిని లేవ్వండి ఇల్లు చదువుకుందాము అని చెప్పిన. కానీ వాళ్ళేమో లేవ్వకుండా అట్లనే బద్ధకంగా పడుకొని, మళ్ళా నేను యాక్చువల్లీ 7 నుండి లేపుతున్నా వాళ్ళని, కానీ వాళ్ళు లేవ్వకుండా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి మీరే వాళ్ళు ఎట్లా చేస్తారు. సనా, సనా, సనా.
ఏంది?
పనులు చేద్దామన్నావు కదా సనా.
అవును, కాసేపైనా కూడా చేస్తా.
టైం ఎంత అయిందో చూడు ప్లీజ్.
షిట్, నేను గుడికి వెళ్ళాలి కదా.
షిట్, టైం చూసుకో ప్లీజ్.
అయ్యా, 10 అవుతుంది స్వామి ముసలి.
నిన్ను నేను ఎప్పుడు లేపిన చెప్పవా?
మధ్యలో ఒకసారి లేపిన.
6కి లేపిన. ఇగో వీళ్ళిద్దరిని చూడండి. సోను, సోను.
ఏంది?
లేవ్వు, ఉగాదికి ఇల్లు చదురుకోవా సోను?
అబ్బా, నీ టార్చర్ ఏంది నాకు అర్థం కాదు పొద్దు పొద్దున.
అరే, ఈ పొద్దు పొద్దునేంద్రా?
ఆ,
10 అయింది.
10 కానీ ఏం కాదు.
ఇగో.
12 కానీ.
లేవ్వు మరి.
ఒక 15 నిమిషాలు ఆగుతావా?
15 నిమిషాలు ఆగాను, 20 నిమిషాలు ఆగాను, ఆరింటి నుండి లేపుతున్నా మిమ్మల్ని.
నువ్వు ఇంట్లో.
వాడైతే ఇంకా ఏకంగా జిమ్ ఉంది, జిమ్ కోరా అంటే 15 నిమిషాలు ఆగా అని చెప్పిండు. 15 నిమిషాల తర్వాత మళ్ళీ లేపితే ఊ, ఊ అని సొలుగుతుండు. ఇక ఇదొకటి.
లేవురా.
వీళ్ళు లేస్తానే లేస్తానంటే నేను కూడా వండుకుంటా.
నేను కూడా సనా లేస్తానే లేస్తా.
నేను లేచినా లేవు.
లేవు, సనా లేచింది, లేవు.
రాకి
లేవు, రాఖీ గారితో సంబంధం లేదు, లేవు.
రాకన్నా మీద నీళ్ళు వద్దమ్మా.
రాఖీ మీద నీళ్ళు వద్దాం.
పోయి.
ఆడు తిడతాడేమో.
అవును, తిడతా.
తిడతావా అన్న? రాకన్నా నీళ్ళు వస్తే తిడతావా?
ఏంది అమ్మ నేను టార్చర్?
కొంచెం బట్టలు వేసుకోవచ్చు, చూడబుద్ధి అవ్వట్లేదు.
చూడకు, కళ్ళు మూసుకో. ఏయ్.
రాకన్నా.
ఏయ్.
ఎలా?
పొద్దున మజాకేంది?
నువ్వు లేవు క్యాండీ, దాన్ని లేవు ఫస్ట్ నీళ్ళు వస్తా.
ఏ క్యాండీ, చదువుకోవా నువ్వు? ఆ? నీ బ్యాగ్ ఏది? నీ బట్టలే చదువుకోమన్నాడు. నడు, గో. అసలు పనులు చేయడానికి చేత కాదు, ఏం కాదు, కానీ ఓవర్ యాక్షన్ చేస్తారు లేవమంటే. ఏ లేవు లేవు లేవు.
రాకన్నా రాకన్నా.
అరే రాఖీ, పొద్దున జిమ్ పోతా అని చెప్పినావు కదా రాఖీ. పైసలు
7:30కి సాయి స్వామి కాల్ అంటే మూడు సార్లు కాల్ చేసి.
పైసలు కట్టి దండగ కదా నీకు.
ఈవినింగ్ పోతా.
అవు, మరి ఈవినింగ్ పోయేదానికి పొద్దున్నే పోతాను ఎందుకు బిల్డప్ దింగు?
పొద్దున్న బుద్ధిగా.
ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నామా లేదా?
ఒకసారి ఇటు చూడు.
ఏహే.
ఇటు చూడు, ఇటు చూడు. ఇటు రా, దగ్గరికి రా.
మళ్ళీ నీళ్ళు వస్తా.
నీకు ఇట్లా పెడితే నీ ముక్కే అడ్డం వస్తుంది. ఇట్లా ఇట్లా పెట్టాలా, ఇట్లా పెట్టాలా?
షర్ట్ ఇప్పుడు చాలా బాగుంది.
ఏం చేస్తున్నావు సోను? పనులు చేయంటే ఆ? సోను.
స్నానం చేసుకుంటున్నా. క్యాండీ, మనం కిందికి పోదాం మరి వాష్రూమ్కి. నేను వేస్ట్.
పనులు తప్పించుకోనికి ఫస్ట్ ఉంటావు కదా నువ్వు.
నీళ్ళకి కాదు నేను.
మళ్ళీ
అలా చూడు. ఏయ్.
The great it's me crazy సన బోలు మంచలో సన మంచదో సన.
నేను అవన్నీ తోమిన.
అంత లేదు గైస్, ఈరోజు ఒక్కరోజు తోముతుంది. యాక్చువల్లీ మేము పనులు షేర్ చేసుకున్నాం చేస్తాను.
అవును.
ఏమేమి షేర్ చేసుకున్నాం చెప్పు.
ఇప్పుడు నేను కిచెన్ మొత్తం నాది, హాయ్ బెడ్రూమ్ నేను క్లీన్ చేయాలి, హాల్ ఏమో సో జుంచి రాకన్నా సోనన్న క్లీన్ చేస్తారు, బాల్కనీ హాల్ బాత్రూమ్లు ఊడాలి, నువ్వు నీ బెడ్రూమ్, వాళ్ళిద్దరు ఇల్లు ఊకేస్తారు మరి.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
అంతే, ఇంకా ఎక్స్ట్రా పని మాకు చెప్తే నేను ముడ్డ కూడా దెంగేస్తుంది.
సో గైస్, అమ్మాయిలే కాదు అబ్బాయిలే కాదు అబ్బాయిలు కూడా పనులు చేయాలని మేము డిసైడ్ అయినాం అనమాట.
ఆయన చూడు ఫస్ట్ ఆకలి అవుతుంది.
ఫస్ట్ ఒక మెయిన్ పర్సన్ ఉంటాడు మా ఇంట్లో, లేజీ పర్సన్ చాలా, తనే అనమాట, మార్కస్.
లేజీ పర్సన్ fellow.
చూడండి గైస్, ఇగో పని చెయ్యంటే ఏమో చేస్తుండు పోయి పక్కలకి. ఏం చేస్ ఓ my God, ఏమో చేస్తున్నాడు గైస్.
ఇది కూడా ఒక పనే గాయస్.
సిగరెట్ అవుతుందా?
అరే నువ్వేంట్రా ఎప్పుడైనా నిన్న ఇట్రా ఇట్రా ఇది చూడు. అరే నిన్ను ఎప్పుడైనా ఎవరన్నా అన్నారా ఏలియన్ లెక్కున్నావు అని?
ఏరియా కాదు.
చే ఇంత మంచిగా ఉంటాను నేను బయట
ప్లీజ్ ఆ మాట అనొద్దు. సరే ఈ హాల్ అంతా మీదే, క్లీన్ చేయండి ఇంకా.
ఇలా మొత్తం మీ కుక్క ఇంటికెళ్ళే ఉన్నాయి, వాళ్ళంతా నాదంట, మీ కుక్క వాళ్ళది.
అది తీసుడు, అందులో దూరి ఊడవడం కాదు. సోను సోను
విసిరేస్తున్నా
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అది తీసుడు సోను.
ఇవన్నీ.
హలో సోను, నీకే.
ఎందుకు సార్ అట్లా చేస్తున్నావు? ఇది చూడు, మెత్త చూడు ఎట్లా చేసిందో.
ఫస్ట్ ఇవి తీసి ఊడు, దీని కిందికి వెళ్ళాలంటే మేము కూడా ఊడుస్తాం. చెప్పు, మొత్తం తీసి మొత్తం ఊడు.
ఇప్పుడే నువ్వేది మొత్తం.
అయ్యా అన్నను కొట్టిన సన.
నా ముడ్డ నేను కిచెన్ ఎంత క్లీన్ చేసా చూపిస్తారండి, ఇట్లా తీసుకోరా కెమెరా.
చూపిస్తా.
గాయస్ ఈరోజు ఒక్కరోజే గైస్,
అయ్యో ఒక్కరోజు అంతా చేస్తాను ఆమె.
అది అట్లనే అంటది చూడండి. సి ఇది ఎంత రాకినా ముడ్డ కూడా పోతలే, మొత్తం పాస్ పోయింది అది దీన్ని ఇది చేసిన వల్ల.
అది మొత్తం సననే గైస్.
ఆవు నేనే ఎంత ఎంత మంచి.
సనా బీర్ నీదేనా?
ఆవు నేనే తాగినాకు ఇంత తాగిన నైట్ తాగి డాన్స్ చేసిన.
సొగసే సామ్రాజ్యం చేసిన హే, నా సిగ్గుల సింహాసనమేసిన హే, బండి.
ఇక్కడ మీ ఇంటికి వెళ్ళి చూడు, నీ ఇంటికి వెళ్ళి మొత్తం ఉన్నాయి.
అసలు నేను ఇంటికెళ్ళ దూసుకోను.
ఇది ఓన్లీ సనవే కదా ఇంటికెళ్ళాం.
నేను అసలే తిరిగా.
సననే అగో తీస్తుంది, అనగానే తీస్తుంది.
DNA test చేద్దామా?
అగో
DNA test.
అవు DNA test చేద్దాం ఎంటికలకి.
దేనికి?
ఎంటికలకి ఎవరివో నువ్వు ఎవరిని తెచ్చుకున్నావు మేము లేనప్పుడు?
నువ్వు ఎవరిని తెచ్చుకుంటున్నావు?
అది మా ఆడోళ్ళ ఎంటికలు ఎక్కున్నాయి.
అది సనవే ఇంటికి వెళ్తూ మీ అమ్మ ముసలి సన క్యాన్సర్ ఉందేమో. ఇదంతా ఏందో ఏమో అర్థమే కాదు అసలు నాకు. ఇదంతా ఒక పాతాల భూతం.
మంచి ఊకు కూర్చొని ఊకు.
మంచిగా ఊకో ఫస్ట్ అయితే ఊకోరు మీరు కూడా.
మేమెందుకు కుక్కర్, మాది అయిపోయింది పని.
అయిపోయిందా? లైట్ అయిందా?
ఆ లైట్
లైట్ స్టోరీయా?
సరే సరే
నువ్వే లైట్ మాకు.
అవునా, తెలిసిన లైట్ అని.
సరే పాటలు పెట్టుండి.
నువ్వు waste waste candidate.
So guys Sonu first time ఊడుస్తున్నాడు. ఏం పని చేత కాదు, ఎప్పుడు వండుకుంటూనే ఉంటాడు. కానీ ఈరోజు ఎట్లా
అవునా, నువ్వు ఏదో పిక్ బిగ్ బబ్బా.
ఇప్పుడు నేను ఇల్లు కింద, ఇప్పుడు నేను నీకు ఒక డబ్బా తీసి చూపిస్తా. ఇగో సాయి స్వామి మీద నేను ఇల్లు కిందంట.
అగో
ఇగో ఇగో సి నువ్వు ఇగో చెత్త ఎంత చేతికొస్తున్నా అట్లా ఉడతలే ఎవరైనా.
ఎవరు ఇదేం యాక్టింగ్ చేస్తుంది? అబ్బా అబ్బా అబ్బా,
ఆ ఫ్యాన్ చూడు నల్లగా పాడైంది.
మంచి యాక్టింగ్ ఉన్నా.
గైస్ ఇగో ఎంత ఊడ్చినా ఇంతే వస్తుంది.
రేపు రేపు కాదని చెప్పి మొత్తం ఊడిపించుకోరు ఇంకా.
ఫస్ట్ ఇటు బట్టలు తీయండి. అమ్మ ఆడవాళ్ళు ఎందుకుంటారేమో ఇంట్లో.
అంటే నువ్వు ఆడపిల్లవి కాదా? క్యాండీ క్యాండీ వీళ్ళందరూ పని చేస్తారు, నువ్వు ఎందుకు చేస్తలేవు?
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడే సూర్యుడు.
నువ్వెందుకు పని చేస్తలేవు చెప్పు.
పోయి బట్టలు చదువుకోబోతాను.
పోయి బట్టలు చదువుకోపో నాడు.
మేము చేయం, మాది రాజా బతుకని, మా వాళ్ళది రాజా బతుకు, మా వాళ్ళకి
ఏంది క్యాండీ ఇట్రా, కమ్మియర్ కమ్మియర్.
ఆమె
చూ చూ కండి చూ.
చూ మా కుక్క నన్ను కొరుకుతుందో. క్యాండీ ఇగో, ఏ క్యాండీ షేక్
క్యాండీ లేదు ఏం లేదు కదా.
జాబిల్లి రావే వెండి జాబిల్లి.
షేక్ హ్యాండ్ క్యాండీ.
ఫస్ట్
ఏయ్ ఇటు చూడు, ఇటు ఇంట వాయినావు, ఇటు ఇంట వాయినావు, ఇటు ఇంట వాయినావు.
ఏ పిచ్చి
ఇగో నువ్వెందుకేం పనులు చేస్తలేవు క్యాండీ?
పోతున్నా మా వాళ్ళ మీద. ఫస్ట్ మౌనికకు ఫోన్ చేస్తా, వీళ్ళిద్దరు మస్తు కొట్లాడుకుంటారు అక్క అని చెప్పి కాల్ చేస్తా.
నువ్వు అన్న చోటు నేను ఈ నుంచి అడుగుతా.
అక్క హలో, కృష్ణ లైన్లో ఉన్నాడా?
అరే ఏంది చున్నక్క నువ్వు నా మీద ఒర్రుతావు ఊకే ఊకే? అసలు ఏమనుకుంటారు మీరు? టీంలో నుంచి దెంగేస్తా నేను నా ముడ్డలది.
అగో హలో అక్క, ఇగో వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారు ఏమో, ఏమో లొల్లి అవుతుంది, వీడియో కాదు. ఇగో వీళ్ళిద్దరు ఏమో కొట్లాడుకుంటారు, ఏమో మాట్లాడుకురంట కదా మీరు.
అరే అక్క ఏందే ఇది, నాకు బాధ దీంతో నేను ఉండనే ఈడ.
ఉండకు దెంగి, నిన్ను ఎవడుండమంటుండు?
అక్క.
అరే అక్క ఒట్టే బాబోయ్, నువ్వు నమ్మవా ఇవన్నీ? ఎర్రిపూక నువ్వు ఉన్నావని నీకు ఫోన్ చేస్తే మొట్టల మాటలు అన్ని మాట్లాడుతావు నువ్వు కూడా. అక్క నువ్వు మజాక్ అనుకో మౌనిక అక్క, నేను సీరియస్ గా చెప్తున్నానే, మాట్లాడకంటే నీతో కూడా మాట్లాడను చూడే. అక్క అరే ఏంటో ఊకే ఊకే నా మీద ఒర్రుతుంది, చిన్నదానికి పెద్దదానికి, చిన్నదానికి పెద్దదానికి నా మీద ఒర్రుతుంది.
వస్తే నేను సనా ఉంటా, నేను టీంలో ఉండను, ఇప్పుడే చెప్తున్నా.
అరే నువ్వు ఈ అమ్మ నువ్వు వీడియో వీడియో అనుకుంటున్నావేమో, నేను ఒకటే చెప్తున్నా, అర్థమైందా?
వస్తే నేను ఇది ఉంటే నేను ఉండనే.
ఉండకి నేను ఎవరే ఉండమన్నది, నా మీద ఒర్రుతున్నావు ఎర్రిపూక.
నువ్వు ఎవరే నాతో మాట్లాడడానికి అసలు?
మాట్లాడకు కాదే, నేను ఏమైనా మాట్లాడుతున్నానా?
దెంగే నువ్వు.
దీన్ని మాట్లాడమంటున్నానా నేను మధ్యలో? నేను నీతో మాట్లాడుతున్నా కదనే.
నువ్వు నా వాడి ఫోన్ తీసుకొని నీతో మాట్లాడుతున్నా, నీకు ఫోన్ లేదా? నీ ఫోన్లోకి చేసుకో.
జున్నక్క ప్లీజ్ అక్క, నువ్వు అన్ని ముడ్డల మాటలు మాట్లాడకు అక్క.
ఏ దెంగే నువ్వు ఫస్ట్ ఈ నుండి.
మొన్న కూడా ఇట్లనే చేసిర్రు, ఈ రోజు కూడా ఇట్లనే చేస్తుర్రు.
ప్లీజ్ ఏతులు దెంగొద్దు. అబ్దుల్ కలాం కలాం కనమన్నాడు, ఏతులు దెంగమనలే, అర్థమవుతుందా?
అక్క ప్లీజ్ అక్క, నువ్వు ప్లీజ్.
నువ్వు ఫస్ట్ ఈ నుండి ఓ. అక్క ఇగో నిజం చెప్తున్నా, టీంలో ఇదన్న ఉండాలా నేనన్నా ఉండాలా?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నీ మీదకి అంతగానో మొర్రది, నువ్వు కథలు దిగకు, నువ్వు కథలు దిగక. అసలు కల నిజంగానే కథలు దిగమనలేడు.
ఏ ఎర్రిపుక్ దానివా?
అరే మౌనిక అక్క, నువ్వు ప్రాబ్లం సాల్వ్ చేస్తా అంటే మాట్లాడే, అన్ని ఎక్కువ మాట్లాడకే ప్లీజ్.
లేదంటే నీ కాల్ నీతో కూడా మాట్లాడనే.
కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోతాం ఇద్దరం. రిషానకు ఫోన్ చేస్తాను నేను నెక్స్ట్. ఇంకా మొడ్డ అవసరం అనుకుంటా అవసరం అనుకుంటా ఉంటా అంటావు, ఎవరన్నా నా మీదకి వస్తేనేమో ఇట్లా చేస్తున్నావు.
అరే మీ ఇద్దరు అంత గట్టిగా కొట్టుకుని అసలు తమ్ముడు లక్ష లేదు.
నీ అమ్మ ఎంత నమ్మకం, ఏదో టైం పాస్ నీకు ఫోన్ చేసినావు. రెడీ అయినావా?
హలో అన్నా, నేను ఉండనన్నా. సోనుగాడు ఊకూకే మళ్ళీ లొల్లి పెట్టుకుంటుండు నాతోని. ఏమో మొన్నట్లు లొల్లి ఊకూకే లొల్లి తీస్తుండు, నాకు చచ్చిపోతుంది అన్నా. నేను వెళ్ళిపోతా అంటే మీరు నన్ను ఆపేసిర్రు ఆ రోజు కూడా.
అరే పోవే, నువ్వు ర్యాపిడ్ బుక్ చేసుకొని పోయి, నాకు మస్తు అవుతుంది నువ్వు.
హలో, ఎప్పుడో లేచినాం, ఇల్లు చదువుకుంటుండు, ఊకూకే అన్ని మాటలు అంటుండు.
మళ్ళీ నేను చదివిన బట్టలన్నీ కింద వేసేసి నువ్వు కూడా ఉంటే ఉండు, లేదంటే వెళ్ళిపోరెంటు మేము కట్టుకుంటున్నామని మాట్లాడుతున్నాడు.
రెంట్ నేనే కట్టుకుంటున్నా, నీకు ఎందుకు అసలు, నీకు ఉండే ఉండే అర్హత ఇక్కడ లేదు అని అంటున్నాడు నన్ను కూడా. లేడు, వెళ్ళిపోయిండేటో ఫోన్ ఇచ్చేసి. ఆయనే అంటున్నాగా ఫోన్ ఇసిరేసి ఇంకా ఆయన బట్టలు తీసుకొని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పి వెళ్ళిపోయిండు.
నా ఫోన్ తీసుకొని నా ఫోన్ తీసుకొని వెళ్ళిపోయిండు నాకు ఈ ఫోన్ ఇచ్చేసి. స్విచ్ ఆఫ్ అన్న ఫోను, అందుకే నీకు చేసిన. ఎవ్వరు లేరు, వెళ్ళిపోయిండు.
అన్న ఇష్టం వచ్చినట్టు తిట్టిండే నన్ను కూడా.
నన్ను మళ్ళా కొట్టిండన్నా. ఏమో అన్న, నా మళ్ళా కొడుతు, నాకు చచ్చిపోబుద్ది అవుతుంది. ఏంది నాకు ఈ టార్చరు?
అరే ఏడవకే. సరే అన్న, మేము ఫ్లాట్ దగ్గరకు వస్తున్నాం.